అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు ఈవినింగ్ వరకు ఉన్నటువంటి డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక సమావేశానికి వెళ్ళినటువంటి సందర్భంలో కొద్దిసేపటి క్రితమే మళ్ళీ ఈ అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేటువంటి ఎప్పుడు ఇస్తారు అనేటువంటి అంశాన్ని టైంతో సహా చెప్పడం జరిగింది. అదే 9వ తారీఖున ఇక్కడ మనకు సాయంత్రం 4 గంటల వరకు నియామక పత్రాలు అందజేస్తాము అనేటువంటి అంశాన్ని చెప్పడం జరిగింది. ఆ వీడియో అనేటువంటిది ఒకసారి చూద్దాం. చూసిన తర్వాత మిగిలినటువంటి అంశాల గురించి మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం.
వేల ఉద్యోగ నియామకాలు రేపు 9 తారీఖు నాడు, 9 తారీఖు నాడు ఎల్బీ స్టేడియంలో 11,063 టీచర్ల ఉద్యోగ నియామక పత్రాలు అందించడం ద్వారా తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో ఉన్న పేదల పిల్లలకు విద్యను అందించాలి, పాఠశాలలు ప్రారంభించాలి. దళితులు, గిరిజనులు, ఆదివాసీలు, బలహీన వర్గాలు, మైనార్టీల పిల్లలు విద్యకు దూరం కావద్దు అని 11,063 మంది టీచర్ల నియామకాలు దసరా కంటే ముందు 9 తారీఖు నాడు సాయంత్రం 4 గంటలకు ఇవ్వబోతున్నాము.
ప్రభుత్వ ఉద్యోగాలకు కొత్తగా నియమితులైనటువంటి 1635 మందికి సంబంధించి ఉద్యోగ నియామక పత్రాలు అందజేసేటువంటి సందర్భంలో మళ్ళీ ఈ అంశాలను ఒకసారి ప్రస్తావించడం జరిగింది. కాబట్టి 9వ తారీఖున ఎల్బీ స్టేడియంలో సాయంత్రం 4 గంటల వరకు అయితే 11,062 మంది అయితే కాదు, ఎందుకంటే స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్లకు సంబంధించి అన్ని జిల్లాలకు సంబంధించి ప్రాసెస్ అనేటువంటిది కంప్లీట్ కాలేదు. వాళ్ళు మినహాయించి మిగిలినటువంటి వాళ్ళందరికీ కూడా నియామక పత్రాలు అనేటువంటి 100కు 200% అయితే అందిస్తారు అనేటువంటి అంశం పైన మనకు క్లారిటీ అనేటువంటిది వచ్చింది. డిఎస్సికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేటువంటిది మనకు నిన్నటితో చాలా చోట్ల రాత్రి వరకు కూడా కొనసాగింది. మొత్తంగా నిన్నటితో ముగిసింది. అయితే ఎప్పటికప్పుడు ఆన్లైన్లో అప్డేట్ చేస్తున్నారండి. అప్డేట్ చేసేటువంటి సందర్భంలో కూడా తప్పులు లేకుండా ఏవైనా రిమార్క్స్ ఉంటాయి కదా చెక్ లిస్ట్లో, ఆ చెక్ లిస్ట్లో రిమార్క్స్ ఉన్నటువంటి వాళ్ళకు మళ్ళీ ఒకసారి క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి కాల్స్ కూడా వస్తున్నాయి. ఏదైనా మనం రాయడం మర్చిపోయి వాళ్ళు వెరిఫికేషన్లో చూడడం కూడా మర్చిపోతే కనుక ఖచ్చితంగా వాళ్ళకి కాల్ చేసి DO ఆఫీస్కి వచ్చేసి దానికి సంబంధించి రెక్టిఫై చేసుకోమంటున్నారు. ఆ రకమైనటువంటి అంశాలు కూడా జరిగాయి. మొత్తంగా ఎప్పటికప్పుడు ఆన్లైన్లో అప్డేట్ అనేటువంటిది జరిగింది. దాని తర్వాత చూసుకుంటే మనకు 1:1 లిస్ట్ అనేటువంటిది ప్రిపరేషన్ స్టేజ్లో ఉందండి. దీనికి సంబంధించి రేపు సాయంత్రం వరకు మన స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి లిస్ట్ అనేటువంటిది 1:1 అనేటువంటిది వస్తుంది. ఈరోజే మనం మార్నింగ్ న్యూస్ పేపర్లో చూసామండి. ఈనాడులో వచ్చినటువంటి ఆర్టికల్ కనుక చూసుకుంటే ఒక్కరికే 2 పోస్టులు రావు. తొలుత స్కూల్ అసిస్టెంట్ విభాగంలో 1:1 నిష్పత్తిలో జాబితా విడుదల, ఆ తర్వాత ఎస్జిటి జాబితా, మిగిలినటువంటి లాంగ్వేజ్ పండితు మిగిలిన సబ్జెక్టుల వారిగానైతే విడుదల చేస్తారు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది.
డిఎస్సిలో అభ్యర్థులు స్కూల్ అసిస్టెంట్, అదేవిధంగా సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులకు సంబంధించి ఏదో ఒక దానిలో, అంటే సెకండరీ గ్రేడ్ టీచర్ అంటే ఇవి రెండనే కాదు, లాంగ్వేజ్ పండిత్ ఇలా సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు ఉంటారు కదా. స్పెషల్ ఎడ్యుకేషన్ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఎస్సీలో చేరిన వాళ్ళు ఉంటారు, వచ్చినటువంటి వాళ్ళు ఉంటారు. సెకండరీ గ్రేడ్ టీచర్కి సంబంధించి స్పెషల్ ఎడ్యుకేషన్ అందులో వచ్చేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి అందులో రెండింటిలో ఉండకుండా చూసేటువంటి అంశంలో భాగంగా ఈ అంశాన్ని అయితే విద్యాశాఖ అధికారులు ముందుకు తేవడం జరిగింది. పోస్టుల్లో ఏదో ఒక దానికి ఎంపికయ్యేలా పాఠశాల విద్యాశాఖ చర్యలు చేపట్టింది. ఇటీవల డిఎస్సి ఫలితాలు వెల్లడి కాగా వందల మంది అభ్యర్థులు 2, 3 పోస్టులకు ఎంపికవుతున్నటువంటి పరిస్థితి నెలకొన్నది. వారు ఏదైనా ఒక దానిలో చేరితే మళ్ళీ వందల సంఖ్యలో పోస్టులు ఖాళీగా ఉంటాయి. ఈ పరిస్థితిని నివారించేందుకు తొలుత ఎస్ఏ విభాగంలో 1:1 నిష్పత్తిలో జాబితా విడుదల చేస్తామని విద్యాశాఖ అధికారులు తెలిపారు. ఆ తర్వాత ఎస్జిటికి ఎంపికైనటువంటి వారిది ఇస్తామన్నారు. మొదటి జాబితాలో ఉన్నటువంటి వారు ఎవరైనా రెండో దానిలోనూ ఉంటే ఆ పేరును తొలగించి తర్వాత మెరిట్లో ఉన్నటువంటి వారిని చేరుస్తామని స్పష్టం చేశారు. ఆ మేరకు సాఫ్ట్వేర్ని కూడా సిద్ధం చేశాము అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఎగ్జాంపుల్గా చూసుకుంటే సిద్దిపేట జిల్లాలో 43 మంది ఈ రకంగా ఉన్నారు. కాబట్టి సిద్దిపేట జిల్లాకు సంబంధించి డైరెక్ట్గా వాళ్ళు అన్వీలింగ్కి సంబంధించిన లెటర్ అనేటువంటిది, డిక్లరేషన్ అనేటువంటిది తీసుకోవడం జరిగింది. ఈ సిద్దిపేట జిల్లాలో కనుక చూసుకుంటే డైరెక్ట్గా 2 పోస్టులకు ఎంపిక అయ్యేటువంటి వాళ్ళకి సంబంధించి లిస్ట్ అనేటువంటిది అఫీషియల్ సైట్లో పెట్టిర్రు, ఏ ఏ పోస్టులకు సెలెక్ట్ అయినని. వాళ్ళని ఇమీడియట్గా DO ఆఫీస్కు పిలిపించేసి అక్కడ వాళ్ళతోటి అన్వీలింగ్ అంటే ఆ రకమైనటువంటి లెటర్ అనేటువంటిది రాయించుకున్నారు. ఇక్కడ మనకు ఆన్లైన్లో చేస్తేనేమో రీలింక్విష్మెంట్ అంటారు, ఇప్పుడు డైరెక్ట్గా మనము డైరెక్ట్గా ఆఫ్లైన్లో డిక్లరేషన్ ఇస్తేనేమో అన్వీలింగ్కి సంబంధించిన అంశము అంటారు. రెండు కూడా ఒకటేనండి. అయితే ఈ రకమైనటువంటి ప్రాసెస్ ద్వారా కింద ఉన్నటువంటి వాళ్ళు, మెరిట్లో ఉన్నటువంటి వాళ్ళు, కింద ఉన్నటువంటి వాళ్ళు, బార్డర్లో ఉన్నటువంటి వాళ్ళకు లాభం జరుగుతుంది. వాళ్ళ కుటుంబాల్లో కూడా వెలుగులు నింపినటువంటి వాళ్ళు కూడా అవుతారు. మంచి డెసిషన్ అయితే విద్యాశాఖ అధికారులు అయితే తీసుకున్నారు. అంటే మొత్తంగా ఇక్కడ చూసుకుంటే 1:1 అనేటువంటిది మొదటగా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి సంబంధించి అయితే రిలీజ్ కానున్నది. రేపు 10 గంటల నుంచి సాయంత్రం వరకు అయితే మనకి ఎప్పుడైనా రిలీజ్ కావచ్చు. రిలీజ్ అయిన తర్వాత డైరెక్ట్గా వాళ్ళని తీసేయరు కదా, మిగిలినటువంటి వాళ్ళకు సెలెక్ట్ అయినటువంటి దానిలో ఖచ్చితంగా వాళ్ళకి కాల్స్ అనేటువంటివి వెళ్తాయి. కాల్స్ వెళ్ళేసి మరి డైరెక్ట్గా కాల్స్ ద్వారా డిక్లరేషన్ తీసుకుంటే మళ్ళీ ఏవైనా ఫ్యూచర్లో మనకు ఈ ఇష్యూస్ అనేటువంటివి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువ మంది ఏమి ఉండరండి, జిల్లాకు ఒక 10 నుంచి 20 మంది, అంతకంటే ఎక్కువ ఉండకపోవచ్చు. ఇక పెద్ద జిల్లా అంటే కొంత ఎక్కువ ఉండొచ్చు. కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా ఫోన్ కాల్స్ అనేటువంటివి వస్తాయి. మీరు ఈ ఈ పోస్టులకు సెలెక్ట్ అయ్యారు, మరి మీరు దేన్ని ఎంచుకుంటారు అనేటువంటి అంశం పైన కాల్స్ వస్తాయి. ఒకవేళ మీరు ఇదే కావాలి అనుకుంటే DO ఆఫీసులకు వచ్చేసి డిక్లరేషన్ ఇవ్వండి అని అడగడానికి మనకు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. డైరెక్ట్గా ఫోన్ కాల్తోనే డిక్లరేషన్ తీసుకోవడానికి అవకాశాలు తక్కువ. డైరెక్ట్గా DO ఆఫీస్కు మీరు వెళ్ళేసి డిక్లరేషన్ అయితే ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఎవరైతే 2 పోస్టులకు సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు ఉంటారో, 2 కంటే 3 కూడా సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ రకమైనటువంటి అంశం అయితే మనకు కనిపిస్తున్నది. నెక్స్ట్ అంశం చూసుకుంటే రేపు మనకు స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి 1:1 లిస్ట్ అనేటువంటిది మధ్యాహ్నం వరకు రిలీజ్ అయింది అనుకోండి, వాళ్ళందరికీ కూడా ఫోన్ కాల్స్ అనేటువంటివి చేసేసి అన్విల్లింగ్కి సంబంధించిన డిక్లరేషన్ తీసుకోవడానికి సమయం అనేటువంటిది పడుతుంది. కాబట్టి రేపు ఈవినింగ్ వరకు ఈ ప్రాసెస్ జరగవచ్చు. దాని తర్వాత మనకు నెక్స్ట్ ఎల్లుండి కనుక చూసుకుంటే ఎస్జిటి లాంగ్వేజ్ పండిత్ వీటికి సంబంధించిన లిస్టులు అనేటువంటివి ఇందులో సెలెక్ట్ అయ్యి అందులో కూడా స్కూల్ అసిస్టెంట్లు కూడా సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళ నుంచి డిక్లరేషన్ తీసుకొని వాళ్ళకు ఈ పేర్లనైతే వాళ్ళనైతే ఈ లిస్టులో నుంచి అయితే తీసేస్తారు. ఆ రకంగా మిగిలినటువంటి వాళ్ళకు నెక్స్ట్ మెరిట్లో ఉన్నటువంటి వాళ్ళకు జాబులు రావడానికి అవకాశం అనేటువంటిది ఇవ్వడం జరుగుతున్నది. ఈ రకమైనటువంటి అంశం. దాని తర్వాత అపాయింట్మెంట్ ఆర్డర్స్కి సంబంధించిన అంశంలో భాగంగా మరి ఎప్పుడు ఏ రకమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఇస్తారు అంటే సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్కు మెసేజ్లు అనేటువంటివి వస్తాయి. మనకి ఇక్కడ 8 రోజు సాయంత్రం వరకు అందరికీ కూడా మెసేజ్లు అనేటువంటివి వస్తాయి, ఇన్ఫర్మేషన్ అనేటువంటిది వస్తుంది, ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అనేటువంటి అంశం పైన. గతంలో గురుకుల కానీ అదేవిధంగా కానిస్టేబుళ్లకు సంబంధించిన నియామక పత్రాలు అందించినటువంటి సందర్భంలో బస్సులు వాళ్ళే, అంటే ట్రావెల్కి సంబంధించినటువంటి అన్ని అంశాలను వాళ్ళే మనకైతే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఫుడ్ మిగిలినటువంటి అన్ని అంశాలను కూడా ప్రొవైడ్ చేశారు, ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది లేకుండే. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే నియామక పత్రాలు అనేటువంటి అంటే అందరికీ కూడా సీఎం గారు ఇవ్వలేరు కాబట్టి ఓ 5 మందికో 10 మందికో ఇచ్చేస్తారండి. ఇచ్చిన తర్వాత మిగిలినటువంటి జిల్లాల వారీగా కౌంటర్స్ అనేటువంటి సపరేట్గా ఉంటాయి. ఆ కౌంటర్ల వారీగా మనకు నియామక పత్రాలు అనేటువంటివి అందజేయడం జరుగుతుంది. మనకు ట్రావెల్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు, ఫుడ్ అంతా కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు, మిగిలినవన్నీ కూడా వాళ్ళే చూసుకుంటారు. టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. గతంలో గురుకులాలు అదేవిధంగా కానిస్టేబుళ్లకు సంబంధించినటువంటి నియామక ప్రక్రియను కనుక చూసుకుంటే వాళ్ళే బస్సులు అనేటువంటి అరేంజ్ చేయడం జరిగింది. ఆ బస్సులు ఎక్కడికి వస్తాయి అనేటువంటి సమాచారం కూడా మనకు మెసేజ్ రూపంలోనే వస్తుందండి. జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో ఈ డిఎస్సికి సంబంధించిన నియామక ప్రక్రియ జరుగుతుంది కాబట్టి కలెక్టరేట్ కార్యాలయంలో బస్సులు మనకు అందుబాటులో ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. జిల్లాకు సంబంధించి నలుమూలల నుంచి అందరూ కూడా గ్యాదర్ అయ్యేసి అక్కడి నుంచి మనకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. బస్సుకి ఇద్దరు కానిస్టేబుల్ అయితే ఇస్తారు. ఇంతకుముందు జరిగినటువంటి ప్రాసెస్ ప్రకారంగా చూసుకుంటే మధ్యలో మనకు చాలా దూరం కాబట్టి హాల్టింగ్కి ఒక ప్లేస్ అనేటువంటిది ఉంటుంది. దానికి సంబంధించి ఫుడ్ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా వాళ్ళు చేసుకుంటారు. మిగిలినటువంటి మన కార్యక్రమాలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా క్లియర్ చేసుకోవచ్చు. ఈ రకంగా అన్ని అంశాలను వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. మనం కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. మెసేజ్ అనేటువంటిది మనకు వస్తుంది, ఇంటిమేషన్ అనేటువంటిది వస్తుంది. దాని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే ఈ నియామక పత్రాలు అపాయింట్మెంట్ ఆర్డర్స్కు అందరూ వెళ్ళాలా, మనకు అందరూ వెళ్ళాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుందండి. ఖచ్చితంగా అందరికి కూడా సెలెక్ట్ అయినటువంటి వాళ్ళకు ఆర్డర్స్ అనేటువంటివి వస్తాయి. ఒక్కొక్కరికి సంబంధించి కౌంటర్లు అనేటువంటివి ఉంటాయి కదా, ఇంతకుముందు మనం వెరిఫికేషన్ ఎట్లా చేసుకున్నామో అదే రకంగా నియామక పత్రాలు కూడా అందరికీ కూడా అందజేస్తారు అక్కడనే. దాని తర్వాత ఇక్కడ ఆ నియామక పత్రాల్లో ఫర్ ఎగ్జాంపుల్గా ఎస్జిటికి సెలెక్ట్ అయ్యారు, లేదంటే స్కూల్ అసిస్టెంట్కి సెలెక్ట్ అయ్యారు అనేటువంటి సో అండ్ సో మన డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. కానీ స్కూల్ అలాట్మెంట్ అనేటువంటిది ఇక్కడే జరగదండి. దాని తర్వాత నెక్స్ట్ రోజు నుంచి అన్నారు మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అయితే 9 కార్యక్రమం అయితే అది నియామక పత్రాలకు సంబంధించి నెక్స్ట్ డే 10thకు లేదంటే 11thకు మనకు దానికి సంబంధించి ఆఫ్లైన్లో మనకు ఇక్కడ వెబ్ కౌన్సిలింగ్ అనేటువంటిది ఆన్లైన్లో ఉంటుంది. మనకు ఆఫ్లైన్లో ఈ కౌన్సిలింగ్ అనేటువంటిది ఉంటుంది. స్కూల్స్ అనేటువంటి సెలెక్ట్ చేసుకోవడానికి ఆ స్కూల్స్ సెలెక్ట్ చేసుకోవడం అనేటువంటి స్కూల్స్ అనేటువంటి డిస్ప్లే చేస్తారు. దాని తర్వాత మెరిట్ ఆధారంగా మనం పిలుస్తారు. 2017లో కూడా అదే రకంగా జరిగింది. జరిగిన తర్వాత దాని తర్వాత పిలిచిన తర్వాత మనం ఆ స్కూల్లో ఒకదాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ స్కూల్ అనేటువంటిది అయిపోద్ది. ఒకవేళ వేకెన్సీ 2 ఉన్నాయనుకోండి, నెక్స్ట్ వాళ్ళకు కూడా అందులో అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఈ రకంగా మనల్ని పిలిచి ఆ స్కూల్స్ అనేటువంటివి అలాట్ చేసి 16 వరకు స్కూళ్ళకు వెళ్ళేలా ఆర్డర్స్ ఉన్నాయి అనేటువంటి అంశం అయితే మనకు తెలుస్తుంది. కొంతమంది జిల్లాలకు సంబంధించి డిఓస్కి అయితే ఈ రకమైనటువంటి ఆర్డర్స్ అయితే వచ్చేసినాయి. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా 20 లోపే స్కూల్లో జాయిన్ అయ్యే విధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఇచ్చినట్టయితే మనకు సమాచారం. కాబట్టి ఇంత తొందరగా ఈ మధ్య కాలంలో డిఎస్సిని కంప్లీట్ చేసినటువంటి ఘనత సీఎం రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది. కాబట్టి మనందరి తరఫున కూడా ధన్యవాదాలు అనేటువంటివి తెలియజేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఈ రకంగా మనకు అప్డేట్స్ అనేటువంటివి ఉన్నాయి. ఇంకా ఏవైనా మీకు డౌట్స్ ఉన్నాయనుకోండి, ఖచ్చితంగా తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సపరేట్గా వీడియో రూపంలో లేదంటే కామెంట్స్లో మీరు చేసినటువంటి కామెంట్కు రిప్లై ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఈ రకంగా అప్డేట్స్ అయితే ఉన్నాయి. రేపు స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి ఈవినింగ్ లోపే మనకు రావడానికి అవకాశం ఉంటుంది. దాని తర్వాత నెక్స్ట్ డే మనకు ఎస్జిటికి సంబంధించి ఎల్పికి సంబంధించి లిస్టులు అనేటువంటివి వస్తాయి. ఇక్కడ మనకు ఈ స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్లకు సంబంధించి అయితే మనకు వాళ్ళకి ప్రాసెస్ అనేటువంటిది పెండింగ్లో ఉన్నది కాబట్టి వాళ్ళది తర్వాత జరిగే అవకాశం అయితే ఉంటుందండి. గతంలో గురుకులకు కూడా ఆ రకంగానే జరిగింది. పిహెచ్ క్యాండిడేట్ వాళ్ళకు సపరేట్గా మళ్ళీ ఇదంతా జరిగిన తర్వాత చేశారు కాబట్టి అదేవిధంగా జరిగేటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. ఇది ఈరోజు మనకు డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్స్.